ఆర్యతో పెద్దోడు ఇలా అంటూ ఉంటాడు, నువ్వు కొట్టాలి అంటే వాడిని మామూలుగా ఇలా ముసుగు వేసి కొడితే కిక్కు ఏముంటుందన్నయ్య, వాడిని డైరెక్ట్గా కొట్టాలి, అప్పుడే కదా శ్రావణికి జరిగిన అన్యాయం గురి మంచి జరుగుతుంది. ఇంకా శ్రావణిని ఇలా ఏడిపించినందుకు కొట్టావని తెలుస్తుంది వాడికి, అలా కొడితేనే బాగుంటుందన్నయ్య, ఇలా దొంగచాటుగా కొట్టడం కరెక్ట్ కాదు అంటే పెళ్ళని ఊరుకుంటున్నానరా, లేదంటే వాడిని ఏదైనా చేయగలను అంటే ఇప్పుడు అదే చెయ్యన్నయ్య, ఏది జరిగితే అది జరగని అని అంటూ పెద్దోడు అంటే సరే వెయిట్ చేయండి మళ్ళీ వీడియో కాల్ చేస్తాను అని అంటాడు. ఇక అభయ్ వెనకాల అను అక్కి ఇద్దరు వెంటపడి ఇలా అడుగుతూ ఉంటారు, చెప్పు అభయ్ చెప్పు, ఎవరిది బాగుంది, మీ నాన్నది బాగుందా అంటే లేదు మీ బావగారిది బాగుందని చెప్పు అని అంటూ ఇద్దరు గొడవ చేస్తూ ఉంటే అప్పుడు అభయ్ ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటాడు. ఇంకా మాయ కోసం తను ఒక చీర కొంటాడు. ఇంకా మాయకి ఇది బాగుంటుంది అని అంటూ చూపిస్తాడు. మీ ఇద్దరికంటే నా సెలక్షనే బాగుంది అని అంటూ అభయ్ చెప్తాడు. ఎందుకంటే ఆర్య పేరు చెప్పినా అక్కికి కోపం, అక్కి రవి పేరు చెప్తే అను కోపం, వాళ్ళిద్దరి భర్తల కోసం వాళ్ళు గొడవ పడుతూ ఉంటారు. అప్పుడు చూసి చూసి లాస్ట్కి అభయ్ ఇలా అంటాడు, చూడు ఇది నా సెలెక్షన్ ఎలా ఉంది అని అంటే చాలా బాగుంది అభయ్ అని అంటే మీ ఇద్దరి హస్బెండ్స్ కంటే బెస్ట్ నేనే అని అంటూ అభయ్ చెప్తాడు. ఆ మాట వినేసరికి అను నవ్వుతూ ఉంటుంది. ఇక అక్కి కూడా అన్నయ్య అని అంటూ ఇంకా ఇలా నవ్విపిస్తాడు అభయ్ వాళ్ళని. ఆ తర్వాత ఆర్య అలా వస్తూ ఉంటాడు. రాకేష్ ఏమో మొత్తం అంతా షాపింగ్ మాల్లో తిరుగుతూ ఉంటాడు. ఇంకా రాకేష్ని మళ్ళీ ఎలాగైనా కొట్టాలని ఆర్య యాదగిరి తిరుగుతూ ఉంటారు. అప్పుడు యాదగిరి ఇలా అంటూ ఉంటాడు, సార్ డైరెక్ట్గా కొడితే ప్రమాదమేమో సార్, వద్దు, అనవసరంగా రిస్క్ చేయటం ఎందుకు, ఇప్పుడు మళ్ళీ పెళ్లి విషయంలో ఏదైనా డిస్టర్బెన్స్ జరగచ్చు, ఆ రాకేష్ గాడు అసలే డేంజర్ గాడు, వాడికి ఇప్పుడు మీరు కనబడి కొడితే ఈ పెళ్లిలో అయినా ఇబ్బంది పెట్టొచ్చు, లేదా మిమ్మల్ని మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోమని కండిషన్లు పెట్టొచ్చు, ఏదైనా జరగచ్చు, వద్దు సార్, ఆప ఆపండి, వెళ్ళొద్దు అని కొట్టొద్దు అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటారు. అబ్బా నువ్వు ఉండు బాబాయ్, అలా వాడికి భయపడుతూ ఉంటే ఎలా, ఇప్పుడు తమ్ముడు కోరిక మేరకి వాడిని నేను కనిపించే కొడతాను అని ఆర్య అంటాడు. లేదు సార్, అందుకు నా మనసు అంగీకరించట్లేదు, వాడు మళ్ళీ ఎంతకైనా తెగిస్తాడు అంటే వాడేం చేస్తాడు బాబాయ్, మనం ఉండగా వాడు ఈ శంకర్ని తట్టుకోగలడా అని అంటూ ఉంటాడు. ఆ తర్వాత ఆర్య అలా చూసి ఇద్దరు కలిసి మళ్ళీ రాకేష్ ఎక్కడ దొరుకుతాడా అని చెప్పేసి వచ్చేస్తే ఇంకా రాకేష్ ఒక చోట నిలబడి ఉంటాడు. రాకేష్ దగ్గరికి వచ్చి ఇంకా కొడతాడు. కొట్టేసరికి అప్పుడు రాకేష్, ఏయ్ శంకర్ ఎందుకు నన్ను కొడుతున్నావు అని గట్టిగా అడుగుతాడు. అడిగేసరికి మళ్ళీ ఆ చెంప ఈ చెంప వాయిస్తూ ఉంటాడు. కొడుతూ ఉండటంతో ఇక అప్పుడే చెప్పు ఎందుకు కొడుతున్నావు అని అంటూ అడిగితే ఇక అప్పుడే ఆర్య ఎందుకు కొడుతున్నానో నీకు తెలియదురా, అమ్మాయిని ఏడిపిస్తావా? శ్రా శ్రావణిని ఏమన్నావురా? చేతులు మృదువుగా ఉన్నాయి, సాఫ్ట్గా ఉన్నాయి అంటావా? ఇప్పుడు నా చేతులు చూడు ఎంత రఫ్గా ఉన్నాయో తెలుస్తుంది అనేసి నా చేతి దెబ్బలు తిను ఎలా ఉన్నాయో తెలుస్తుంది అని అంటూ కొడుతూ ఉంటాడు ఆర్య. అలా కొడుతూ ఉంటే ఇంకా నోటి నుంచి బ్లడ్ కూడా వచ్చేస్తూ ఉంటుంది రాకేష్కి. రాకేష్ సీరియస్గా ఇలా అంటాడు, ఏ శంకర్ నువ్వు నన్నే కొడతావా, నా మీదే చేయి చేసుకుంటావా, నిన్ను ఊరికే వదిలిపెట్టను రా అని అంటూ గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు ఆర్య, చూడు నువ్వు ఏమీ చేయలేవు, అనవసరంగా అమ్మాయిల్ని ఏడిపిస్తే ఊరుకుంటాను అనుకుంటున్నావా? అస్సలు ఊరుకోడు ఈ శంకర్. అన్యాయం జరిగే చోట ఈ శంకర్ న్యాయం జరిగేలా చేస్తాడు. నువ్వు పోనీలే అని చెప్పి అలా ఊరుకుంటూ ఉంటే నువ్వు మాత్రం రెచ్చిపోయి ఇలా చేస్తావా, నిన్ను అస్సలు వదిలిపెట్టనురా అనేసి చాలా కొడుతూ ఉంటాడు. ఇక వీడియో కాల్ చేసి యాదగిరి చూపిస్తూ ఉంటాడు. ఇక పెద్దోడు చిన్నోడు శ్రావణి సంధ్య అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆర్య బాగా కొడతాడు రాకేష్ని. రాకేష్ కింద పడిపోతాడు. రాకేష్ని ఎంత దూరం ఏ ఎన్ని గదుల్లోకి వెళ్ళినా షాపింగ్ మాల్లో అంత తిప్పి తిప్పి కొడతాడు ఆర్య. కొట్టేసరికి ఇంకా అప్పుడు శ్రావణిని చూస్తూ శ్రావణి ఇప్పుడు ఓకేనా అని అంటే పెద్దోడు శ్రావణి ఇద్దరు చా ఓకే అన్నయ్య అని పెద్దోడు అంటాడు. శ్రావణి అంటుంది ఇంకా thanks Shankar గారు అని అంటుంది. అలా అంటే మిమ్మల్ని ఏడిపిస్తే ఊరుకుంటానా, ఏదో పెళ్లి జరగనులే అని ఊరుకుంటూ ఉంటే వీడు ఎదవలాగా చేస్తున్నాడు, వీడిని అలా ఎలా వదిలిపెడతాను అనేసి ఇంకా ఆర్య అంటూ ఉంటాడు. ఇక రాకేష్ అన్ని దెబ్బలు తింటాడు కదా, మళ్ళీ ఆర్య మీద ఏ రకంగా పగ తీర్చుకుంటాడు, అసలు ఏం చేయబోతాడు? ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఈ పెళ్లి విషయం పెళ్ళి ఆపేయాలని చెప్తాడా, లేదంటే ఇంట్లో నుంచి వీళ్ళు వెళ్ళిపోవాలని చెప్తాడా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.